Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే రెండు రోజులు ప్లాన్ చేసామండి. రెండు రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. రెండు రోజులు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు, December twenty sixth twenty seventh ఈ రెండు రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రతి వన్ అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ సారీస్ గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ సారీస్ గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ శారీస్ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. సారీస్, మంచి మంచి సారీస్ అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
మంగళగిరిలో మనం ఇంకొక మోడల్ చూసేద్దాము. ఇది చందేరి బేస్ మీద వస్తుంది. మంగళగిరిలోనే మీకు ఇది ఒక రకం అనమాట. కంప్లీట్గా చందేరి పట్టు అంటారు, లేదా చందేరి సిల్క్ అంటారు, మీరు ఎలా కావాలంటే అలా అనుకోవచ్చు. చందేరి బేస్ మీద వస్తుంది కాబట్టి కంప్లీట్గా ఫుల్ ఫ్యాన్సీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి చీర మొత్తం ఫుల్ బ్రాకెట్ ఫుల్ బ్రాకెట్ వస్తుంది. కంప్లీట్గా ఫుల్ బ్రాకెట్ ఇంకా ఉంది. చీర కంప్లీట్గా ఫుల్ బ్రాకెట్ చీర వస్తుంది. ఎల్లో కలర్ చీర అనమాట. ఎల్లో విత్ పెసర కాంబినేషన్, రేడియం షేడ్ వస్తుంది. మీకు అంచు కూడా కుప్పడం అంచు వచ్చేసరికి కుప్పడం అంచు విత్ రాణి కలర్ ఇచ్చాం. ఇందులో డిజైన్స్ కూడా ఎన్ని కావాలని మార్చుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మనకి హిట్ కలర్స్ అనేవి కొన్ని ఉన్నాయి, హిట్ మోడల్స్ ఉన్నాయి. అయితే కనుక మనం రెగ్యులర్గా క్వాంటిటీ ఇవ్వగలం. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం. మనకి బల్క్ ఆర్డర్స్ కావాలంటే కనుక మనకి కింద మనకి మన షాప్ అడ్రస్ ఉంది, మీకు షాప్ అడ్రస్కి రావచ్చు. లేదంటే వాట్సాప్ నెంబర్ ఇచ్చున్నాము, కింద ఫోన్ నెంబరు వాట్సాప్ లింక్ ఇచ్చున్నాము, మీరు ఎలా కావాలంటే అలా జాయిన్ అవ్వచ్చు. రీసెలర్స్ ఆల్వేస్ welcome అనమాట. మీకు మీరు రీసెలర్స్ ఇంట్లో కూర్చొని మీకు హోల్సేల్ ప్రైస్లు కావాలనుకుంటున్నారు, మీకు రీసెలర్స్కి ఆల్వేస్ welcome. కింద వాట్సాప్ లింక్ ఇచ్చున్నాము, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు మీరు ఎవరైనా ఉంటే కనుక. మీరు దీనికి పళ్ళు చూసేద్దామా? పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు విత్ రిచ్ పళ్ళు వస్తుంది కంప్లీట్గా. ఇదిగోండి, కంప్లీట్గా రిచ్ పళ్ళు కాంట్రాస్ట్గా. శారీ ఆల్టర్నేట్ కాంట్రాస్ట్గా బార్డర్కి మ్యాచింగ్ అయ్యేలాగా బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలాగా పళ్ళు అనేది ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్, పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది అనమాట. రాణి కలర్, నిండు రాణి కలర్ వస్తుంది. బ్లౌజ్ ప్లేన్ విత్ అంచులో బార్డర్ కూడా వస్తుంది. ఇది అంచు బార్డర్ వస్తుంది. ఎల్లో విత్ రాణి కాంబినేషన్ చాలా రిచ్గా ఉంటుంది లుక్. మీకు ఇది వచ్చేసరికి చీర మొత్తం ఇలా కనపడుతుంది. ఇందులో వచ్చి మన నెంబర్ ఆఫ్ కలర్స్ చూసేద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసరికి ప్రజెంట్ క్రీమ్ విత్ రాణి, అంతా ఆర్డర్ మీద నడుస్తుంది అనమాట చీరలు. ఇది ఈ డిజైన్ అనేది మనకు ఆర్డర్ మీద నడుస్తుంది, అందుకని చెప్పేసి ఈ డిజైన్ బాగా రన్నింగ్ ఇచ్చున్నాము. చిలక పచ్చ రాణి అలా కాంబినేషన్స్ అనేది మనకి రిచ్గా ఉంటుంది. క్రీమ్ విత్ రాణి, చిలక పచ్చ రాణి, ఇది ఒక హిట్ డిజైన్. ఇది వచ్చేసరికి ఇంకా హెవీగా కనపడుతుంది. బల్క్ ఆర్డర్స్లో మనం తీసుకుంటాం. ఇదిగోండి, చాలా రిచ్గా కనపడుతుంది. కిందంతా హెవీ జరీ వస్తుంది, పైన కూడా సన్ డిజైన్ వచ్చి డిఫరెంట్ మోడల్ అనమాట. ఇది నెంబర్ ఆఫ్, ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. అంచు బడి ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మన షాప్కి వస్తే కనుక మీరు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది చూసుకోవచ్చు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూసుకోవచ్చు బాగా. మీరు వచ్చేసరికి మీకు క్వాలిటీ పరంగా కానీ మీకు చాలా రిచ్గా ఉంటుంది. దీనికి మనం రెఫరెన్స్ పిక్ కూడా మనం దీని మోడల్ రెఫరెన్స్ పిక్ మనకి ఇన్స్టాలో పెట్టున్నాము, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా.
చాలా రిచ్ పళ్ళు, జరీ కూడా లెగవటం ఉండదు, గుచ్చుకోవడం అనేది ఉండదు మీకు. బార్డర్స్ కూడా చూసారు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఒక్కో డిజైన్ ఒక్కో స్టైల్ ఉంటుంది. మీకు ఆ బార్డర్ డిజైన్ కూడా రెగ్యులర్గా మనం ఆ అచ్చులు అనేది కూడా మనం రెడీ చేస్తుంటాము. ఇది కంప్లీట్ మనం హోల్సేల్ హోల్సేల్ చేస్తున్నాము. హోల్సేల్ రేట్లకి మనం కస్టమర్లకు అందిస్తున్నాము. ప్రైస్లో కూడా మీకు తేడా ఉండదు అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్ అనేది మనం మెన్షన్ చేస్తాము. మీరు నెక్స్ట్ వీడియో మీకు ఇంకా మోడల్స్ కావాలంటే కనుక మీరు ఇది ఫాలో అయితే కనుక నెక్స్ట్ వీడియోలో ఇంకా మోడల్స్ కూడా మనం చూపిస్తాము. సో ఇంకా ఫాలో అవ్వచ్చు మీరు.
చూసుకున్నట్లయితే మనకి ఇది డిజైనర్ వేర్లో వస్తుందండి. శారీ మొత్తం కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఎల్లో ఇంకా పింక్ కలర్ కాంబినేషన్తో ఈ శారీ అయితే డిజైన్ చేశారు. మనకి బోర్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద బంచెస్ ప్యాటర్న్లో మనకి డిజైనింగ్ అనేది ఇచ్చారు. చూస్తున్నారు కదా, పీకాక్ ప్యాటర్న్లో మధ్యలో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి కింద వచ్చేటప్పటికి మనకి స్మాల్ కడ్డీ బోర్డర్ అనేది డిజైన్ చేశారు ఈ శారీకి. కొంచెం పైన చూసుకున్నట్లయితే మనకి బాక్స్ ప్యాటర్న్లో చిన్న చిన్న పీకాక్స్ అనేది డిజైన్ చేశారు. బాడీ పార్ట్ మొత్తం చూసుకున్నట్లయితే ఇది మనకి గంధం కలర్ అంటారు కదండి, ఆ కలర్ ప్యాటర్న్లో ఈ విధంగా మనకి డిజైన్ అయితే ఇచ్చారు. ఓవరాల్ శారీ లుక్ అయితే చాలా డిజైనర్ వేర్ ఉంటుంది. పైన బోర్డర్ కూడా చూసుకున్నట్లయితే మనకి కొంచెం పెద్దగా కడ్డీ బోర్డర్ అయితే డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, మనకి చాలా బాగుంటుంది. మనకి ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ కలనేత కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే డిజైన్ చేశారు. పళ్ళు చూసుకున్నట్లయితే మనకి ఈ శారీకి రిచ్ పళ్ళు అనేది డిజైన్ చేశారండి. గోల్డ్ పింక్ ఇంకా కలర్ కాంబినేషన్లో మనకి మ్యాంగో డిజైన్ అనేది డిజైన్ చేశారు పళ్ళు ప్యాటర్న్లో. చూస్తున్నారు కదా, పళ్ళు ఇది చాలా బాగుంది. ఓవరాల్ శారీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. బాడీ పార్ట్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మీరు ఏదైనా వర్క్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మీరు ఇంకా గిఫ్ట్గా గెలుచుకోవచ్చు. డీటెయిల్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూడాలంటే వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి.